భగవాన్ శరణం, దేవన్ పాదం, భగవానే దేవనే భగవాన్ శరణం, దేవన్ పాదం, భగవానే దేవనే భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప.
భగవతి శరణం, దేవి పాదం, భగవతియే దేవియే. భగవతి శరణం, దేవి పాదం, భగవతియే దేవియే. భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప.
భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
తారక ప్రభుని పావన చరణం సర్వాధారం అయ్యప్ప. తారక ప్రభుని పావన చరణం సర్వాధారం అయ్యప్ప. అన్ని వేళల నీ నామమే శరణం శరణం అయ్యప్ప. భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప.
భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
హరిహర తనయ పావన నిలయ శరణం శరణం అయ్యప్ప. హరిహర తనయ పావన నిలయ శరణం శరణం అయ్యప్ప. పందళ రాజా పరమ పూజిత శరణం శరణం అయ్యప్ప. పందళ రాజా పరమ పూజిత శరణం శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం, భగవతి శరణం, శరణం శరణం అయ్యప్ప. భగవతి శరణం, భగవాన్ శరణం, శరణం శరణం అయ్యప్ప.
మహిషి సంహార మదగజవాహన శరణం శరణం అయ్యప్ప. మహిషి సంహార మదగజవాహన శరణం శరణం అయ్యప్ప. పంపావాస పావన చరిత శరణం శరణం అయ్యప్ప. పంపావాస పావన చరిత శరణం శరణం అయ్యప్ప. వ్యాఘ్రవాహనాని చరితం జగతికి అది ఏ కైవల్యం. అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప. వ్యాఘ్రవాహనాని చరితం జగతికి అది ఏ కైవల్యం. క్షీరాభిషేకం చేసేము నీ సుందర రూపం చూసేము. క్షీరాభిషేకం చేసేము నీ సుందర రూపం చూసేము. భక్తుల సేవలు గొనుమయ్యా బాధ్యత నీదే అయ్యప్ప. భక్తుల సేవలు గొనుమయ్యా బాధ్యత నీదే అయ్యప్ప. కర్పూర దీపం కైగొనుమా మము ఆనందాల దయగనుమా. కర్పూర దీపం కైగొనుమా మము ఆనందాల దయగనుమా. శ్రీ ధర్మశాస్త్ర వందనము ఓ ఆరాధ్యమూర్తి వందనము. శ్రిత జన మందిర అయ్యప్ప శ్రీ కరిమలవాస అయ్యప్ప. శ్రీ ధర్మశాస్త్ర వందనము ఓ ఆరాధ్యమూర్తి వందనము. శ్రిత జన మందిర అయ్యప్ప శ్రీ కరిమలవాస అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
భగవాన్ శరణం దేవన్ పాదం భగవానే దేవనే భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
భగవతి శరణం దేవి పాదం భగవతియే దేవియే.
భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప.
తారక ప్రభుని పావన చరణం సర్వాధారం అయ్యప్ప. తారక ప్రభుని పావన చరణం సర్వాధారం అయ్యప్ప. అన్ని వేళల నీ నామమే శరణం శరణం అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
హరిహర తనయ పావన నిలయ శరణం శరణం అయ్యప్ప. హరిహర తనయ పావన నిలయ శరణం శరణం అయ్యప్ప. పందళ రాజా పరమ పూజిత శరణం శరణం అయ్యప్ప. పందళ రాజా పరమ పూజిత శరణం శరణం అయ్యప్ప.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.
మహిషి సంహార మదగజవాహన శరణం శరణం అయ్యప్ప. మహిషి సంహార మదగజవాహన శరణం శరణం అయ్యప్ప. పంపావాస పావన చరిత శరణం శరణం అయ్యప్ప. పంపావాస పావన చరిత శరణం శరణం అయ్యప్ప. వ్యాఘ్రవాహనాని చరితం జగతికి అది ఏ కైవల్యం.
BLR బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో అన్న ప్రసాద వితరణ కార్యక్రమము మొదలుపెట్టి 24 రోజులు గడుస్తున్నాయి. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భక్తులకు అయ్యప్ప మాలలే కాకుండా వివిధ రకాల దేవుళ్ళ మాలలు వేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా లేదు అనకుండా ఎంతమంది వచ్చినా కూడా అన్నప్రసాద వితరణ జరపడం అనేది మన తెలంగాణ రాష్ట్రంలోనే ఏ ఎమ్మెల్యే గారు కూడా ఇటువంటి ముఖ్యమైనటువంటి రీతిలో, అఖండమైన రీతిలో అద్భుతంగా ఇంత మంచి కార్యక్రమాన్ని తలపెట్టాలనేటువంటి ఆలోచన గత 8 సంవత్సరాల నుంచి వారికి ఉండడం వల్ల 8 సంవత్సరాల నుంచి కూడా ఇట్లా కార్యక్రమాలు జరుపుకుంటూ ఈరోజు ఇంత ఘనమైన రీతిలో ఈ అయ్యప్ప దేవాలయంలో అన్న వితరణ కార్యక్రమం, అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషదాయకమైన విషయము. ఇలాగే వారు మిర్యాలగూడ నియోజకవర్గ స్థాయి ప్రజలందరి శ్రేయస్సు కోరి వారు నేనున్నా మీకు అండగా నేనున్నా, మన మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరికీ ఏ రకమైనటువంటి ఇబ్బందులు రాకుండా కాపాడుకునేటువంటి బాధ్యత నాది అని వారిని ముందుకు నడిపిస్తూ మనల్ని ఎంతో సహాయ సహకారిగా నిలబడుతున్నటువంటి మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి దంపతులకు, వారి పిల్లలకు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు కలగాలని అయ్యప్ప స్వామిని కోరుకుంటూ, అలాగే మేము వీరబ్రహ్మేంద్ర స్వాములు శ్రీ శ్రీ గోవిందమాంబ సమేత విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దయ, వారి యొక్క కరుణాకటాక్షలు, వారి దీవెనలు కూడా మీ మీద ఎల్లవేళలా ఉండాలని, మున్ముందు రాబోయే రోజుల్లో కూడా ఇంకా అద్భుతమైన రీతిలో ప్రజల ముందు మీరు ఎన్నో కార్యక్రమాలు తలపెట్టి వారికి చూపించాల్సిన బాధ్యత మీ మీద ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మా కార్పెంటర్ యూనియన్స్కి అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగం పంచుకొని ప్రసాదము మేము తీసుకుపోయేటువంటి అవకాశం, నైవేద్యాన్ని మేము తీసుకుపోయే అవకాశం కల్పించిన వారికి, ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా తలపెట్టినటువంటి ఇక్కడ కార్యక్రమంలో ఉన్నటువంటి మన స్వాములే కాకుండా మన శంకర్రెడ్డి గారు, జానకిరామరెడ్డి గారు, మిగతా అందరూ ప్రతి ఒక్కరూ దీంట్లో నేనున్నా నేనున్నా నేను సేవ చేస్తా అని వచ్చిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అయ్యప్ప శరణం స్వామి. మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మన స్థానిక అయ్యప్ప స్వామి దేవాలయంలో ఈ రోజుకి 24వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్విఘ్నంగా విజయవంతంగా కొనసాగుతుంది స్వామి. ప్రతిరోజు ప్రారంభమై ఈ అన్నప్రసాద వితరణ 3 గంటల వరకు కూడా కొనసాగుతుంది స్వామి. మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు ఉదయం నుంచి మొదలు పెడితే మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి సేవకులకు ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి అన్ని ఆహార పదార్థాలు సమయానికి అవుతున్నాయా, రుచిగా ఉంటున్నాయా, ఏ ఒక్క కంప్లైంట్ కూడా రాకూడదు, ప్రతి ఒక్క ఆహార పదార్థం అన్నీ కూడా రుచిగా పరిశుభ్రంగా ఉండాలని చెప్పి మమ్మల్ని ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ జాగృతం చేస్తూ ఉంటారు స్వామి.
అదేవిధంగా మన శాసనసభ్యులు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని గత 8 సంవత్సరాల కింద మొదలుపెట్టి ఇప్పటి వరకు కూడా విజయవంతంగా నిర్వహిస్తున్న విషయం మనకందరికి కూడా తెలిసిందే. ఈ ఒక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమమే కాదు, వారు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ అన్నా అంటే నేనున్నా అంటూ ఏ ఒక్కరికి ఏ సహాయం అవసరమైనా వారికి తోచిన విధంగా వారికి సహాయం చేస్తూనే ఉంటారు. ఇటీవల కాలంలోనే రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పి వారు వారి కుమారుడి రిసెప్షన్ని సైతం క్యాన్సిల్ చేసుకొని మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 2 కోట్ల రూపాయల విరాళాన్ని మన మిర్యాలగూడ నియోజకవర్గ రైతు సంక్షేమ నిధికి అందజేసిన విషయం మన అందరికి కూడా తెలుసుకోవాలి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే నినాదంతో ముందుకు వెళ్ళేటటువంటి బత్తుల లక్ష్మారెడ్డి గారు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలతో తులతూగాలని, వారు ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని, అందుకు ఆ అయ్యప్ప స్వామి వారికి ఎప్పుడు కూడా తోడ్పాటుగా ఉండాలని చెప్పి మనం అందరం కూడా ఆశించాలి. వారు బాగుంటేనే మన నియోజకవర్గం ప్రజలు కూడా బాగుంటారు. అదేవిధంగా మన మిర్యాలగూడ నియోజకవర్గానికి అలాంటి ఎమ్మెల్యే గారు దొరకటం మన నియోజకవర్గ ప్రజల అదృష్టం అని చెప్పి నేను భావిస్తున్నాను. స్వామి స్వామి శరణమయ్యప్ప.
స్థానిక అశోక్ నగర్ అయ్యప్ప స్వామివారి దేవాలయ ప్రాంగణంలో గత 24 రోజుల నుండి BLR బ్రదర్స్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది స్వామి. ఈరోజు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం స్టార్ట్ అయ్యి 24వ రోజు. ప్రతిరోజు కూడా ఎలాగైతే పాల్గొంటున్నారో ఈరోజు కూడా స్వాములు 3000 మంది పైచీలు అయ్యప్ప స్వాములైతేనేమి, ఆంజనేయ స్వాములు, భవానీ స్వాములు, శివ స్వాములు, మాల ధరించినటువంటి ప్రతి స్వామి కూడా పాల్గొన్నారు. అదేవిధంగా ఇది మండల పూజ వరకు కొనసాగుతుంది ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం. మండల పూజ వరకు కూడా ఇలాగే స్వాములంతా పాల్గొని దీన్ని విజయవంతం చేయగలని కోరుకుంటూ, అలాగే ఈ మహా అన్నప్రసాదాన్ని అందిస్తున్నటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి దంపతులను అయ్యప్ప స్వామివారు అష్ట ఐశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో తులతూగేలాగా దీవించాలని చెప్పి, అలాగే మన ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి రెగ్యులర్ గా విచ్చేస్తున్నటువంటి స్వాములు, అన్న భిక్షకి విచ్చేస్తున్న స్వాములందరినీ కూడా వాళ్ళ పిల్లా పాపల్ని చల్లగా చూడాలని, పాడి పంటలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం.
స్వామి శరణమయ్యప్ప. ఈరోజు స్థానిక మిర్యాలగూడలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మన మిర్యాలగూడ చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఉన్న స్వాములందరికీ కూడా ప్రతిరోజు ఇక్కడ దేవాలయ ప్రాంగణంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ రోజు ఇది 24వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా మన మిర్యాలగూడ కార్పెంటర్ అసోసియేషన్ తరఫున మా యూనియన్ సభ్యులను ఆహ్వానించి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమం, ఇంత మంచి కార్యక్రమం చేపట్టాలంటే ఎంతో సంకల్పం ఉంటే తప్ప ఇది ఎవరి వల్ల కాదు. ఇలాంటి కార్యక్రమం చేపట్టినందుకు ఆ స్వామివారి ఆశీస్సులు, అయ్యప్ప స్వామి ఆశీస్సులు, ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మన ఎమ్మెల్యే గారి మీద, బిఎల్ఏ గారి మీద ఉండాలని సర్వదా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై స్వామి శరణమయ్యప్ప.